గూడూరు మండలం తలకటూరుపాలెం ఉన్నది మాది. మా ఎదురుగుండా మా రైస్ మిల్ ఎదురుగుండా ఒక గోమతి రైస్ ఇండస్ట్రీస్ అని పెట్టారని కొత్తగా ఒక అతి భారీ ఒక బాయిలర్ని ఏర్పాటు చేసి 24 గంటలు దుమ్ము ధూళి విపరీతమైన పొల్యూషన్, వాయు కాలుష్యం, వాయిస్ పాయింట్స్ నా మిల్లు మీద పొడిచి పడిపోతుంటే నీ చేతనం చేసుకో, నువ్వేదో దౌర్జన్యంగా నువ్వేం చేయగలవు చేసుకో, నా సపోర్ట్ నాకు ఉంది, నా సంఘం ఉంది, నా బలం ఉంది, నువ్వేనే చేయగలను, నేను నువ్వు నీ చేతనం చేసుకొని నన్ను భయం పాత్ర గురి చేస్తున్నాడండి.
ఎదురుగా ఆపోజిట్ నా మిల్లు నా మిల్లు మీద కూర్చోరు. నా సంఘం ఉంది.
నాకు ఆల్రెడీ లంగ్స్ క్యాన్సర్, లంగ్స్ సంబంధించిన ఇన్ఫెక్షన్ వచ్చింది.
వ్యాపారులు అండతో
ఆల్రెడీ రిపోర్ట్లు కూడా కలెక్టర్ గారు సబ్మిట్ చేస్తాను ఇవాళ తీసుకొచ్చానండి. లంగ్స్ ఇన్ఫెక్షన్ వచ్చిందయ్యా, 4 రోజులు ఆపయ్యా, నువ్వు బాగు చేయించుకుని ఏదో చేస్తావు, 4 రోజులు నేను అనారోగ్యం కోరుతున్నానని చెప్తే వినకుండా రైతుల్ని కానీ, రైతుల్లో ఊళ్ళో వాటరు, ఊళ్ళో ఆస్తులు విపరీతమైన బూడిదండి, విపరీతమైన బూడిదండి. పెద్ద బాయిలర్ పెట్టి 4 ton 5 ton capacity boiler పెట్టి విపరీతమైన పొల్యూషన్ చేస్తాండి. వాతావరణం స్వచ్ఛమైన గాలి పీల్చుకుంటా లేదు, స్వచ్ఛమైన ఇది లేదండి, వాటర్ తాగడం లేదండి, వాటర్ పొల్యూషన్, గాలి పొల్యూషన్ అయిపోతుంది. ఎన్నిసార్లు రిక్వెస్ట్ చేసినా అతనికి నిమ్మకు నేను నడుతున్నాడు, ఏదో నువ్వేం చేయగలవు, నీ వల్ల ఏమవుద్ది అన్నట్లుగా అంటున్నాడని.
రాజకీయ అంటుంది.
నాకు అంతా రాజకీయ అండ ఉంది, నన్ను ఏం చేయలేవు, నువ్వేం చేసుకో, నీ వల్ల ఏం చేసుకొని నన్ను రెక్లెస్గా దౌర్జన్యంగా మాట్లాడుతున్నాడు. మిల్లులోకి వెళ్తే నన్ను నాకు న్యాయం చేయాలండి కలెక్టర్ గారికి. నా మెడికల్ రిపోర్ట్లు, నాకు వచ్చిన ఇబ్బంది రిపోర్ట్లు మొత్తం అన్నీ కూడా పెడతాను. నేను సిటీ స్కాన్, ఎంఆర్ఐ చేసుకుని ఎన్ని చేసుకున్నానండి. నాకు కొద్దిగా రిక్వెస్ట్, మీరు న్యాయం చేయాలి, నా ఆరోగ్యాన్ని కాపాడాలి, లేదా నా పిల్లలు రోడ్డు పడిపోతారు నాకు ఆరోగ్యం జరిగితే. దయవుంచి కలెక్టర్ గారికి, సంబంధిత అధికారులు అందరికీ తెలియజేయడానికి వచ్చాము.
స్పందన కార్యక్రమానికి తరకటూరిపాలెం నుంచి గోమతి రైస్ మిల్ పక్కన రైతాంగం మరియు పరిసర ప్రాంతాల్లో నివసించే ప్రజలందరూ ఇచ్చేసి వినతి పత్రం ఇత్తానికి ఇచ్చారు.
గోమతి
స్పందన కార్యక్రమంలో ఆ కోవలో మరి అక్కడ జరిగే నష్టాన్ని గురించి ఒక రైతు మాట్లాడి ఉన్నారు. ఎందుకంటే విపరీతమైన ఇది నష్టం జరుగుతున్న వల్ల కాకుండా ఆరోగ్యరీత్యా మరి లివర్కి క్యాన్సర్ వచ్చే ఇది అని డాక్టర్ చెప్తున్నారు.
దుమ్ము, లంగ్స్ క్యాన్సర్,
అయినా సరే ఈ రిపోర్ట్ అంతా తీసుకెళ్ళి రిక్వెస్ట్ చేస్తే మీ ఏమైనా చేసుకోండి అన్నట్టుగా అతను మాట్లాడతాం.
కేర్లెస్గా ఉంది.
మళ్ళీ కేర్లెస్గా ఉంటాం. రైతు వారికి వెళ్ళి మళ్ళీ ఎంఆర్ఓకి చెప్తే వాళ్ళు పట్టించుకోపోతాం. ఇన్ని జరుగుతాం వల్ల మరి ఈ స్పందనానికి వస్తాం జరిగింది. స్పందనలో ఈ రిపోర్ట్ ఇచ్చి మరి మీ పేరు మరి ప్రక్క రైస్ మిల్ వ్యాపారస్తులు వీళ్ళందరూ చేశారు.
రైతు రైస్ మిల్లు
ఎందుకంటే ఇది సామాన్యుడికి జరిగే నష్టాన్ని ఏ ఆఫీసర్ కూడా పట్టించుకోకపోవటం వల్ల స్పందనకు రావాల్సి వచ్చింది. దీనివల్ల లంగ్ క్యాన్సర్ కూడా వస్తుందని ఒక డాక్టర్ సజెషన్ ఇచ్చారు. అయినా సరే ఎవరు పట్టించుకోబోతాం వల్ల మరి మా గోడు కలెక్టర్ గారు చెప్దామని వాళ్ళు రైతాంగం వచ్చారు. ఇక్కడ రైతాంగానికి మేముగా సపోర్ట్ చేస్తూ మరి మీ కలెక్టర్ గారు కానివ్వండి, తదితర సంబంధిత అధికారులు కానివ్వండి, ఎవరన్నా కానివ్వండి, ఈ విషయాన్ని మరి తీసుకుని దీన్ని పరిష్కరించినట్లయితే మరి పరిసర ప్రాంతాల రైతు నష్టం జరగకుండా ఉంటుంది, ఆరోగ్యరీత్యా కూడా బాగు చేసిన వాళ్ళు అవుతామని మరి మేముగా మీ వ్యాపారస్తులుగా అది అక్కడ రైతాంగం తరపున ఎంఆర్ఓకి కానీ కలెక్టర్కి కానీ అలాగా సంబంధిత అధికారులు కానీ తెలియజేయటం అయింది.
గ్రామం అండి. మా వ్యవసాయం చేసుకుంటూ జీవిస్తున్నాము. మాకు కొత్తగా గోమతి రైస్ మిల్ అని కొత్తగా బాయిల్ మిల్ ఒకటి కట్టారు. దానివల్ల పక్కన పొలం మాదేను, ఇంకా చుట్టుపక్కల ఉన్న పొలాలు కూడా ఉన్నాయి.
గూడూరు
అక్కడ ఆంజనేయ స్వామి గుడి ఒకటి ఉంది, పక్కన రైస్ మిల్లు ఊరికి దగ్గరలో ఉంది. దానివల్ల ఊక మసి డస్ట్ పడుతుందని ఎన్నోసార్లు చెప్పినా పట్టించుకోవట్లేదు. దానివల్ల మా గ్రామ ప్రజల ఆరోగ్యం పాడవుతుంది. ప్లస్ మా ఆర్థికంగా పంట పొలాల నుంచి వచ్చే ఆస్తి నష్టం జరుగుతుందని చెబితే పంట పోతుంది.
పంట పండుతుంది,
ఇప్పుడు వచ్చి చూసుకున్నా కనపడుతుంది. పక్క పొలాలు బాగున్నాయి, మా పొలాల్లో పంట పోయిందని చెబుతుంటే ఎప్పటికప్పుడు చూద్దాం చూద్దాం అంటున్నారు కానీ పట్టించుకోవట్లేదు ఆ ఓనర్ గారు. దాని గురించి అయితే మా గ్రామ ప్రజల్ని మా ఆరోగ్యాలను కవర్ చేసి మాకు జరిగిన నష్టాన్ని కూడా మాకు విచారించి మాకు న్యాయం చేసి మా బారి నుండి మమ్మల్ని రక్షించమని కోరుకుంటూ తెలియపరుస్తున్నాం.
న్యాయం చేయాలి.